ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మండపంలో సీపీఐ రాష్ట్ర మహాసభల విజయార్థంగా బస్సుయాత్ర నిర్వహించారు. మండల అధ్యక్షుడు తిరుమలయ్య ఆధ్వర్యంలో నటరాజ్ సెంటర్ వద్ద ప్రారంభమైన ఈ యాత్రలో కోలాటాలు, ప్రజా నాట్య మండలి ఆటపాటలతో ప్రజలను ఆకట్టుకున్నారు. రాష్ట్ర మహాసభలు ఆగస్టు 20 నుంచి 25 వరకు ఒంగోలులో జరగనున్న నేపథ్యంలో ఈ ప్రచార యాత్ర నిర్వహించారని పార్టీ నాయకులు తెలిపారు. ప్రజల భాగస్వామ్యంతో మహాసభలు జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
1925లో ప్రారంభమైనటువంటి ఈ కమ్యూనిస్టు పార్టీ అనేక ఒడుదుడుకులను ఎదుర్కొని స్వాతంత్రం కోసం అనేక ఉద్యమాలు నడిపి, అనేక పోరాటాలు నడిపి ఈ దేశం నుంచి తెల్లదొరలను తరిమి కొట్టిన కాడి నుండి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక కార్మిక, కర్షక, రైతాంగ, విద్యార్థి, యువజన, మహిళా సాధికారత కోసం అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మంది యువ కిషోరాలను మరి రక్త తర్పణ చేసి 10 లక్షల ఎకరాలను పేదలకు పంచినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. ఈరోజు రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి కావాలని చెప్పి నినదించినటువంటి ఎర్ర జెండా ఈరోజు పేదల కోసం నిరంతరము 100 సంవత్సరాలు ఈ డిసెంబర్ 26వ తారీఖు నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి ఈ సమయంలో భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర మహాసభలు 28వ మహాసభలు మన ఒంగోలు పట్టణంలో ఈ నెల 20వ తేదీ నుండి 25వ తేదీ వరకు వివిధ రూపాలలో సాంస్కృతిక కళారూపాలు 20 నుండి.